జిల్లాలో మరి లక్ష్మీనారాయణ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే లక్ష్మీనారాయణ. అటువంటి సీనియర్ కార్యకర్తలను మీరు దగ్గరికి రాణిస్తలేరని చెప్పి ప్రచారం జరుగుతుంది. లక్ష్మీనారాయణ ఎక్కడ పోయిండు? అసలు నిజామాబాద్ జిల్లాలో లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసయ్యలు బీజేపీలో ఉన్నారంటారా?
ఎండల లక్ష్మీనారాయణ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ప్రజెంట్ రాష్ట్ర ఎన్నికల సంఘానికి అధికారి, ఎన్నికల అధికారి. రెండోది, ఈ జిల్లాలోనే పాత్రైన బాన్సువాడ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేశాడు. ఆ జిల్లా రాజకీయంగా భారతీయ జనతా పార్టీ కామారెడ్డి జిల్లాలో కలిపింది. కాబట్టి మా జిల్లా దాంట్లో ప్రోటోకాల్ ప్రకారం రాడు. అది హండ్రెడ్ పర్సెంట్. ఒక వైస్ ప్రెసిడెంట్గా మేము జిల్లా వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పిలుస్తాం, మిగతా దగ్గర పిలుస్తాం. రెండోది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఐదంచెల వ్యవస్థ ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, బూత్ అధ్యక్షుడు, ఈ ఐదంచెల వ్యవస్థ ఉంటుంది ఇక్కడ పార్టీ నిర్ణయంలో. ఇవాళ ఈ జిల్లాలో ఏ కార్యక్రమం తీసుకోవాలన్నా సీనియర్లందరూ కూడా ఇవాళ నా దగ్గర ఇరవై రెండు మంది మండల పార్టీ అధ్యక్షులు కొత్తగా నియమించుకున్నాం. మీరు చూడండి, అందులో అత్యధికులు సీనియర్ పోస్టులు. నిజామాబాద్ అర్బన్లో తీసుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ జెండా పోస్టులు తీసుకొచ్చుకున్నాం. మా ఎంబడి తీసుకున్న రూరల్లో అదే తీసుకున్నాం, అటు ఆర్మూర్లో అది తీసుకున్నాం. యువకులను తీసుకుందాం, అందులో పని చేసుకుంటా జెండా మోస్తున్న యువకులను తీసుకున్నాం. కానీ ఆ గ్రూపు ఈ గ్రూపు అని పెట్టుకోలేదు మేము. ఇంకోటి, ఇట్లా భారతీయ జనతా పార్టీలో గ్రూపులు లేవు, కేవలం ఒకటే గ్రూపు, నరేంద్ర మోడీ గ్రూపు. కానీ ఇక్కడ ఏమంటే డిస్కషన్స్ వస్తుంటారు, అరే వాళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళు మంచిగా లేరు, లేదు ఎండ లక్ష్మీనారాయణ పిలువలేదు వాళ్ళు. బసవ లక్ష్మీనారాయణ కూడా ఈరోజు రాష్ట్రంలో ఎన్నో కమిటీలో మెంబరు, రాష్ట్రంలో ఎన్నో కమిటీలు.
ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో నాలుగు గ్రూపులు ఉన్నాయని చెప్పి స్పష్టంగా ఏర్పడుతుంది.
ఏం గ్రూపులు చెప్పండి?
ఎందుకంటే ధన్పాల్ ఒక గ్రూపు, ఎంపీ గారు ఒక గ్రూపు, లక్ష్మీనారాయణ ఒక గ్రూపు, మీది ఒక గ్రూప్ అని మీ కార్యకర్తలే మాట్లాడుకుంటారు.
మే మేమందరం కూడా నరేంద్ర మోడీ గ్రూపు మాది, మా అందరిది కూడా. ఇంకోటి ఏంటంటే ధరంపూర్ అరవింద్ అనేది మా అందరికి కూడా ముందుండి ఇంజన్ లాంటి వాడు, ఇంజన్ లాంటి వాడు. ఇంజన్ ఎప్పుడు కూడా మంచిగుంటే బోగీలన్నీ కూడా మంచిగా ఉంటాయి.